Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఆల్రెడీ మందిరాన్ని ఓపెన్ చేసి సుమారు ఇప్పటికీ 7 రోజులు కావస్తూ ఉంది. 10వ తారీఖున దీన్ని ఓపెన్ చేసాం. చూస్తున్నారు కదా వెనకాల సుమారు 12 అడుగుల ఎత్తు, 10 అడుగులు వెడల్పు కలిగినటువంటి ద్వారబంధం దేవుడు నాకు ఇచ్చిన ప్రేరణ చెప్పిన. అయితే ఈ మందిరం ఓపెన్ అయిన సంగతి మీ అందరికీ తెలుసు. మందిరం ఓపెన్ కార్యక్రమంలో కూడా చాలా విషయాలు మీరు చూశారు. ఈ మందిరం ఓపెన్లో అనేకమైనటువంటి దాతృత్వం కలిగిన కొన్ని కార్యాలు జరిగాయి. శక్తికి మించినటువంటి నిర్మాణాన్ని చేపట్టినప్పటికీ అనేకమైన భారాలు ఇంకా నా మీద ఉన్నాయి. అయితే నేను ఒక విషయాన్ని మీతో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. అదేమిటి అని అంటే, ఈ మందిరాన్ని చాలా భారంతో నిర్మించినా ఎప్పటికీ చాలా భారాలు నా మీద ఉన్నా నా హృదయంలో ఒక సన్నివేశం మాత్రం చాలా ప్రేరేపితం చేస్తుంది. ఏమిటి అని అంటే, ఈ దేవుని మందిరం కొరకు ప్రకటించినప్పుడు సంఘంలో కొంతమంది సుమారు ఒక 4.5-5 లక్షల వరకు సంఘ బిడ్డలు సహాయం చేశారు, ప్రేరేపించబడిన వాళ్ళు. ఆ తర్వాత ఎక్కడ బయట కానీ లేక ఇతర సంఘాల్లో కానీ ఎక్కడ ఎవరిని కూడా నేను ధనాన్ని ఆశించలేదు, ధనాన్ని అడగలేదు, డబ్బు కావాలి అని చెప్పి ఎవరిని కూడా నేను కోరలేదు, ఎక్కడికి చందాలకి పంపించలేదు. ఈ గ్రామంలో నేను పరిచర్య చేస్తున్న గ్రామంలో నాకు ఇద్దరే ఇద్దరు కానుకను పంపించారు. అంటే వాళ్ళు కూడా మన ద్వారా ఆత్మలో బలపడిన వాళ్ళే, కానీ మన మందిరానికి రాకపోయిన ఇద్దరు కానుకలు పంపించారు. దాని విలువ కూడా ఒక 15,000 రూపాయలు. అయితే ఇంకా చాలా భారాలు, అనేక చోట్ల ధనాన్ని సేకరించి నేను ఈ మందిరాన్ని నిర్మించాను. ఇంకా కొన్ని సంవత్సరాల భారం నా మీద ఉంది. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే ఒక విచిత్రమైన ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన నేను మీతో చెప్పడానికి ఆశపడుతున్నాను. దేవుని పని చేయటానికి దాతృత్వం కలిగినటువంటి ఒక అనుభవాన్ని మీ ముందుంచబోతున్నాను. నేను ఒకరోజు ఈ మందిర పరిచర్య కొరకు ఇంకా కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయవలసినటువంటి అవసరత నా మీద ఉంది అని నేను ప్రకటిస్తూ ఉన్నాను, మాట్లాడుతూ ఉన్నాను. అలా ప్రకటిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు నా దగ్గరికి ఇద్దరు చిన్న బిడ్డలు వచ్చారు. ఇద్దరు చిన్న బిడ్డలు వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, 2 డబ్బాలు తీసుకొచ్చారు. నిజంగా నేను ఆ డబ్బాలు చూసినప్పుడు నాకు ఎందుకు తీసుకొచ్చారు ఇలా అనే విషయం కూడా నాకు అర్థం కాలే. సరే, ఎందుకు వచ్చారు మీరు అని చెప్పాను. అనంటే వాళ్ళు 2 డబ్బాలు తీసుకుని నా దగ్గరికి వచ్చారు. నాకు అర్థం కాలే. అవి ఏంటంటే డిబ్బీలు, డబ్బులు వేసుకునే డిబ్బీలు. అక్క తమ్ముడు ఇద్దరు. సరే, నేను ఏంటమ్మా అని అడిగితే, అయ్యగారు మేము దాచుకున్నటువంటి డబ్బులు, అంటే నేను ప్రతి వారం ఈఎంఐలు కట్టాలి, భారం ఉంది, దేవుని మందిరం కొరకు చాలా భారాన్ని కలిగి ఉన్నాను అని చెప్పి ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఇచ్చిన సహాయాన్ని బట్టి ఏదో అక్కడ ఇక్కడ మార్పులు చేస్తూ ఇక ఈఎంఐలో చెక్ బౌన్స్లు అవ్వకుండా ఏదో అలా కొనసాగిస్తూ ఉన్నాను. కొన్నిసార్లు బాధ కలిగినప్పుడు మనం ఈ విషయాన్ని పంచుకుంటాం కదా, అలా పంచుకున్నప్పుడు మరి వీళ్ళు ఏమనుకున్నారో తెలీదు, ఆ డిబ్బీలు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. చిన్న బిడ్డలండి, నాకు తెలిసి వాళ్ళు ఒకళ్ళు 4th 5th 6th ఏదో చదువుతున్నారు, మరి నాకు అంత ఐడియా లేదు. చూడండి, వాళ్ళు తీసుకొచ్చిన డబ్బులు ఇప్పుడు మీ ముందే వేస్తున్నాను చూడండి. వాళ్ళు దాచుకున్న ఒక రూపాయి రూపాయి చూశారు కదా, 5 రూపాయల బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు, తర్వాత అయ్యో వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు వాళ్ళకి ఇచ్చినటువంటి డబ్బులు చూశారు కదా. ఇవి డిబ్బీలు తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చినప్పుడు నేను ఆ డిబ్బీలు ఉన్నటువంటి ఈ డబ్బులు నాకు సుమారు ఈ డబ్బులు ఇచ్చి ఒక 4-5 నెలలు అవుతుందండి. ఈ ఈ ఈ డబ్బులు వాళ్ళు నాకు ఇచ్చి ఒక 4-5 నెలలు అవుద్ది. ఎందుకు చెప్తున్నానంటే ప్రభు ఒక చోట మాట్లాడతారు, మార్పు నొందిన బిడ్డల వంటి మనసు మీకు కావాలని, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడు వారిని ఆటంకపరచకండి. ప్రభు ఎందుకన్నారంటే, నేను ప్రకటిస్తూ ఉన్నప్పుడు విన్న వాళ్ళలో ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, సంపాదించుకునే సంపాదకులు కూడా ఉన్నారు. కానీ ఎవరు నా దగ్గరకు వచ్చి అయ్యా మీరు ఇలా ప్రకటిస్తున్నారు కదా, అంత భారం మీ మీద ఉంది కదా, లేక ఈ లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా భారం మీ మీద ఉంది కదా, మేము సహకరిస్తాము, మందిరం పని కోసం కదా, మాకు అది ఆశీర్వాదం అని ఇప్పటికి ముందుకొచ్చి నాకు సహాయంగా నిలబడిన వాళ్ళు ఒక్కరు లేరు. కానీ నిజంగా చిన్న బిడ్డలు చూడండి, ఇదిగో వాళ్ళు రూపాయి రూపాయి దాచుకుని ఇవన్నీ మడతలు పెట్టి డిబ్బీలో వేసుకున్నారు. డిబ్బీలో వేసుకుని తీసుకొచ్చారు. ఆ డిబ్బీలు ఓపెన్ చేసేసిన తర్వాత నేను వీడియో చేయడం మర్చిపోయాను. అసలు వీడియో చేయాలి, ఓపెనింగ్ రోజున ఆ విషయాలు చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను నేను. అయితే నాకు ఎందుకో మనసొప్పలే. ఆ డిబ్బీలో వాళ్ళు వేసుకున్న డబ్బులు ఇవన్నీ కూడా సేకరించి, ఇవి సుమారు మరి ఇవి ఎంతో నాకు అంత ఐడియా లేదు, నాకు తెలిసి ఒక 2000 1500 సంథింగ్ ఎంతో ఉంటాయి. అంటే చిన్న బిడ్డలు తాము ఖర్చు పెట్టుకోవడానికి దాచినటువంటి డబ్బులు దేవుని పరిచర్య కొరకు తెచ్చినప్పుడు నాకేమనిపించింది అంటే, ఇలాంటి మనసు అందరికీ ఉంటే దేవుని పరిచర్యలో ఇంకా మరికొంత పరిచర్య చేయడానికి, ఇంకా మరికొన్ని చోట్ల సువార్త చెప్పడానికి అవకాశం కలుగుద్ది అనే ఆలోచన నాలోకి వచ్చింది. మనము కూడా దేవుని పరిచర్యలో బిడ్డల వంటి మనసు కలిగి ఉంటేనే తప్ప, చిన్న బిడ్డల వంటి మనసు మనం కలిగి ఉంటేనే తప్ప మనము దేవుని పరిచర్యలో సహకారులుగా ఉండలేం. మన స్వార్థాన్ని, మన ప్రయోజనాన్ని, మన భవిష్యత్తుని మనం ఆలోచించుకుంటే దేవుని పరిచర్యలో సహకారం మనం చేయలేం. నేను చాలా సంతోషిస్తున్నాను మరొకసారి. చూడండి, ఇవన్నీ చిల్లర డబ్బులే. 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు బిళ్ళలు, 10 రూపాయలు కాగితాలు, 20 రూపాయలు కాగితాలు. అంటే వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లి వాళ్ళకి ఇచ్చినటువంటి ధనాన్ని ఇలా తీసుకురావడం నిజంగా నా హృదయాన్ని చాలా సంతోషపరిచింది. ఈ సంతోషమే ఈ వీడియో చేయడానికి కారణమైంది. చూడండి, నిజంగా ఈ దృశ్యాన్ని నేను చూస్తూ ఉన్నప్పుడు ఈ మందిరం కొరకే దీన్ని వాడాలి. ఈరోజు కూడా ఇప్పుడు మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఒక ఈఎంఐ ఉంది నాకు, దేవుని మందిరం నిమిత్తమైనటువంటి ఒక ఈఎంఐ ఉంది. ఇప్పుడు దాని కొరకు నేను ఆలోచించినప్పుడు నాకు ఎక్కడా కనిపించలే. సరే, ఈ ధనాన్ని ఖచ్చితంగా నేను దేవుని సేవలో వాడాలి. ఈ మాటలు చూస్తున్న మీరు కూడా దేవుని మందిరపు పరిచర్య కొరకు, అది సువార్త అయినా సభలైనా ఏవైనా, దేవుని బిడ్డలుగా నేను మీకు చెప్తున్నాను, ఈ సృష్టిని కలుగజేసిన దేవునికి ఇవ్వవలసిన బాధ్యత కలిగిన వారుగా ఉన్నారు. ఇక మనం మన స్వార్థానికి పోయి, అందుకే ప్రభు చెప్పారు, నువ్వు ధనానికి దాసుడివా దేవునికి దాసుడివా? దేవునికి దాసులైన వాళ్ళు ఎవరూ కూడా తమ ధనాన్ని దాచుకోరు. చిన్న బిడ్డల వంటి మనసు ఎవరికైతే ఉందో, దేవునికి ఇవ్వాలనే మనసు ఎవరికైతే ఉందో వాళ్ళని ఇచ్చుట్లో ఎవరూ ఆపలేరు. దేవునికి ఇచ్చే మనసు ఎవరికైతే లేదో వాళ్ళ కొరకు ఎన్ని మాటలు చెప్పినా ఇంకా ప్రతికూలమైన మనసు, ఇంకా దాన్ని ఏమంటారంటే విరోధమైనటువంటి మనస్తత్వం, నేను ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలనేటువంటి ఆలోచనలకు వెళ్ళిపోతారు తప్ప దానివల్ల ప్రయోజనం ఉండదు. ప్రభు ఏం చెప్పాడు? ఇవ్వండి, మీకు ఇవ్వబడుతుంది. ఇది కేవలము ధనము కొరకు మాత్రమే నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇలాంటి భారము బాధ్యత దేవుడు ఇచ్చినటువంటి ధనాన్ని కేవలము నిస్వార్థంగా దేవుని పరిచర్యలో ఖర్చు పెట్టేవాడికి తెలుస్తుంది. ధనాన్ని పోగు చేసి వ్యర్థపరిచే వాళ్ళు, లేక లగ్జరియస్గా ఉపయోగించేవారు, లేక దుర్వినియోగపరిచే వాళ్ళు ఎందరో ఉండొచ్చు. కానీ వాళ్ళతో అందరినీ సమానులుగా మనం మాట్లాడడానికి అవకాశం లేదు. నేను ఈ మందిరం కట్టడానికి చూడండి మరొకసారి ఈ లోపలంతా మీరు చూశారు కాబట్టి చూపిస్తున్నాను. ఇంకా మందిరం పని చాలా పూర్తి కావాలి. అయితే ఈ మందిరానికి వీలైనంత వరకు కూడా కొన్ని కొన్ని పనులు నేను చేయించాను. ఇంకా చేయించాలనేటువంటి ఆసక్తి నాలో ఉంది, కానీ చేసేటువంటి ఓపిక నాలో లేదు. మొన్ననే ఓపెనింగ్ రోజున ఏదోలా కష్టపడి ఒక ఏసీ ఇన్స్టాల్ చేయించాను. అది వెనకాల మీకు కనబడుతుంది అనుకుంటున్నాను, చూడండి, ఆ సందులోంచి కనబడుద్ది. అది ఒక ఏసీ ఇన్స్టాల్ చేయించాను. ఇంకా 3 ఏసీలు ఇన్స్టాల్ చేయించాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ పనుల సంగతి పక్కన పెడితే నా మీద చాలా భారాలు ఉన్నాయి, అది తర్వాత సంగతి. ఇదే మందిరం కొరకు ప్రారంభించినప్పుడు ఎవరో ఒక ఆమె 50,000 రూపాయలు తీసుకొచ్చారని చెప్పి మందిరం కొరకు వాడండి అని అన్న మాట కోసం పాత మందిరాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తే అది పనిచేయదు అని చెప్తే కొత్త మందిరాన్ని ప్రారంభించాం. అయితే ప్రియ దేవుని పిల్లారా, అప్పటి నుంచి నాకు బాగా ఇష్టమైన వాహనం ఎన్ఫీల్డ్, రాయల్ ఎన్ఫీల్డ్ కొనుక్కున్నాను నేను. నాకు బాగా ఇష్టమైంది. ఇక దాన్ని అమ్మేశాను, వెంటనే వెంటనే అమ్మేశాను. తర్వాత నా ల్యాప్టాప్, నాకు బాగా ఇష్టమైన ఫోన్, యాపిల్ ఫోన్ కొనుక్కున్నాను, అది కూడా అమ్మేశాను. ఇంకా నా దగ్గర ఉన్న ల్యాప్టాప్ కానీ, బండి కానీ, తర్వాత ఐఫోన్ కానీ, ఇక ఏది, నా కారు కూడా, నా జీవితంలో మొట్టమొదటగా దేవుడు నన్ను ప్రేమించి ఇచ్చిన నూతనమైన వాహనం కూడా నేను అమ్మేశాను.
అంతేకాదు, దేవుని కొరకు దేన్నైనా చేయడానికి సిద్ధపడిన వ్యక్తిని. ఈ మాటలు దైవ భారము కలిగి దేవునికి ఇవ్వాలి, చేయాలనే వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. మిగిలిన వాళ్ళందరికీ కూడా ధనాన్ని ఏదో అడుగుతున్నట్లుగా అర్థమవుద్ది. కానీ దేవుని అందు భయభక్తులు కలిగిన వారికి మాత్రం మనము కూడా ఏదైనా ధనాన్ని ఇచ్చుంటే, ఇవ్వగలిగితే మంచిది అనేటువంటి ఆలోచన వస్తుంది. కనుక మీరు ఏ ఆలోచనలోకి వెళ్ళినా దేవుని పరిచర్య కొరకు మనం ఏం చేసినా కూడా అది తక్కువే. కానీ నాకు ఈ చిన్న బిడ్డలు చేసినది మాత్రం ఇప్పటికీ హృదయంలో మీ అందరికీ దాతృత్వం కొరకు తెలియచేయాలని ఒక ఆలోచన కలిగింది. అందుకే ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. ప్రభు ఈ మాటలు తన వినికిడిలో దీవించి దేవుని పరిచర్య కొరకు మీ ధన బల సమయాన్ని ఉపయోగించేటువంటి వ్యక్తులుగా మనందరినీ మార్చునుగాక. ఆమేన్.